హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Friends, మనకైతే వర్షపు సూచనలు ఉన్నాయి చూడండి. నేలంతా తడి తడిగా అయిపోయింది. వర్షం ఒక నైట్ అంతా గట్టిగా పడింది. నెక్స్ట్ రోజు అంతా మంకుగా ఉంది, వర్షం అయితే లేదు. అన్నీ లోన గాబుల్లో ఉంచేసాను, ఎందుకంటే ఏ క్షణమైనా వర్షం పడవచ్చు అని భయంతో. వీటిని మాత్రం రిలాక్స్గా కాసేపు ఎప్పుడు వీటిని గాబుకే పరిమితం చేశాను కదా. నేను పెట్టిన టార్గెట్ అయితే అయిపోయింది. 2 మంత్స్ అనమాట. ఎగ్జాక్ట్లీ 2 మంత్స్ వీటిని కేర్ చేసి ఇంకెక్కడి నుంచి ఏంటంటే వీటిని బయటికి ఇలా రిలాక్స్గా తిప్పాలి. మనం వీటికి ఇవ్వాల్సిన ఫీడ్ ఇచ్చేసి ఫీడ్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండాలి. chicks విషయంలో కేర్ఫుల్గా ఉండి కరెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే ఫుడ్ని మనకి ఒక దశకు వచ్చేపాటికి ఇలా తయారవుతాయి. ఇక్కడ నుంచి మనం నార్మల్గా వదిలేసిన ఫ్రీగా పెరిగేస్తాయి అవి. ఫ్రీగా అంటే నా ఉద్దేశం హెల్తీగా పెరుగుతాయి. ఇక్కడ దాకా ఏంటంటే చిన్న పిల్లలు మనకి బోల్డ్ అన్ని డిసీజులు అని వచ్చి చాలా వరకు మిస్ అయిపోతూ ఉంటాయి. వాటి నుంచి కాపాడుకొని ఈ స్థాయి తీసుకొచ్చాలి. దీనికి ఒక టైం మనం పెట్టుకోవాలన్నమాట. నేను పెట్టుకుంది 2 మంత్స్. ఫస్ట్ 1 మంత్ చిక్స్ని మనం జాగ్రత్తగా సేవ్ చేయాలి. నెక్స్ట్ 1 మంత్ గాబుల్లో పెట్టి ఇంకొద్ది కేర్ తీసుకోవాలి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత వాటిని ఫ్రీగా రిలాక్స్గా బయటకు వదిలేయాలి. ఎవరి క్యాల్కులేషన్స్ ఎవరి పరిస్థితులను బట్టి వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు. నాకున్న ప్లేస్ని బట్టి, నాకున్న స్ట్రెంత్ని బట్టి నేను ఒక క్యాల్కులేషన్తో వీటిని ముందుకు తీసుకెళ్తూ ఉంటాను. ఇలాగా అందరూ ఇలా చేయాలని రూల్ ఏం లేదు. ప్రజెంట్ ఏదో తుఫాన్ ఉందంట, చెన్నై నుంచి మనకు వచ్చింది. వాటి నుంచి ఇప్పుడు మళ్ళీ సేవ్ చేయాలి, ఎందుకంటే ఈ వర్షానికి తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షపు చుక్క కానీ వీటి మీద పడిందంటే మళ్ళీ ముడుచుకుంటాయి. ముడుచుకుందంటే ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మనం ఇబ్బంది పడాలి. సో ముందుగానే కేర్ఫుల్గా ఉండండి. వర్షం ఏ టైం అయినా పడవచ్చు. వీటిని అయితే సేఫ్టీ ప్లేసుల్లో అయితే పెట్టుంచండి మీరు. దెబ్బ మీద దెబ్బ అంటే ఇదేనేమో. మనం ఆల్రెడీ వర్షాన్ని ఫేస్ చేస్తున్నాము, ఆల్రెడీ ఇంతకుముందు చేస్తున్నాము. దీంతో పెద్దగా మనకి ఇబ్బంది ఉండదు. కానీ ఇప్పుడు కొత్తగా కొన్ని డిసీజులు వైరస్లు వస్తున్నాయి. చాలామంది ఫామ్స్లో కోళ్ళు మిస్ అయిపోతున్నాయి. ఒకసారి మీ సరౌండింగ్లో కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా కనపడితే జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి వైరస్ అయితే మనకి ఫామ్కి చుట్టుపక్కల గాలి ద్వారా వచ్చేసే అవకాశాలు ఉన్నాయి. డిసీజులు అయితే ఏదో రకంగా మనం ముందుకెళ్ళొచ్చు. పాపం ఇప్పటిదాకా చాలామంది నాలాగే కష్టపడి పెద్దవి చేసుకొని ఉంటారు, బోల్డంత ఖర్చు కూడా పెట్టుంటారు వాటి మీద. ఇలాంటి టైంలో ఇలాంటిది ఒకటి రావటం అనేది నిజంగా చాలా బాధాకరం. ఎనీవే ఫ్రెండ్స్, ఎందుకైనా మంచిది కొద్దిగా కేర్ఫుల్గా అయితే ఉండండి. చుట్టుపక్కల వాళ్ళకు కూడా సమాచారం అందివ్వండి, ఎందుకంటే జాగ్రత్త పడతారు. ఒక్కరికి వచ్చినా సరే అందరికీ వ్యాపించే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే ఇది వైరస్ కాబట్టి. ఆల్రెడీ నేను ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి ఫేస్ చేశాను. ఆ స్ట్రగుల్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, చాలామందికి తెలుసు. మన ఈ స్టార్టింగ్లో 40 వరకు జస్ట్ 2 డేస్లోనే మిస్ అయిపోయింది. మన ఎర్రోడు పిల్లలు ఇప్పటిదాకా అయితే జాగ్రత్తగా ఎంతవరకు తీసుకొచ్చాము. వీటిలన్నిటికీ మూల కారణం మా షేర్ ఖాన్ అనమాట. దీంట్లో ఒక 5 ఉన్నాయి చూసారా వైట్, అవన్నీ షేర్ ఖాన్లే. అలాగే 2 డేగలు కూడా ఉన్నాయి. ఇంకా మిగతాయి 3 వచ్చేసి పెట్ట కలర్ ఉన్నాయి, ఇంకొక 2 వచ్చేసి రసంగులు కూడా ఉన్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము వస్తే బాగుండు, ఉంటే బాగుండు అని. దేవుడు కనికరించాడు, మనకి ఈ పెట్ట ద్వారా రసంగులు అయితే వస్తున్నాయి. షేర్ ఖాన్ అంటే మన దగ్గర ఉందా కాబట్టి వచ్చినాయి. కానీ రసంగులు ఎలా తీసుకురావాలి, మళ్ళీ ఎక్కడైనా కొనాలని చెప్పి మదనం పడుతున్న టైంలో మన రెడ్ పెట్ట ద్వారా వచ్చినాయి అన్నమాట. సో వీటిని జాగ్రత్తగా డెవలప్ చేసుకుంటే చాలు. ఇప్పుడు దాకా మీకు నాలుగే కనపడినాయి తెల్లవి షేర్ ఖాన్ పిల్లలు. ఇదిగోండి గంపలో ఉంది ఒకటి, ఎందుకంటే అది కొద్దిగా వీటిని అన్నింటిని రెచ్చగొడుతుంది, అందుకని సపరేట్ చేసి పెట్టాను. బాగా అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ నుంచి తెల్లవి నాలుగే ఉంటాయి అక్కడ. కొంతమంది తప్పుగా అనుకోవద్దు ఫ్రెండ్స్, మనకేంటంటే పూర్తిగా తెలుసుకోవాలి, లేకపోతే ఎవరన్నా తెలిసిన వాళ్ళ ద్వారా అయినా వెళ్ళాలి. అంతేగాని కోడి షేపును చూసి అక్కడికక్కడ మనం అంచనా వేయకూడదు. దీనికోసం ఇక్కడ ఎగబడతా ఉంటారు. 50,000 కట్టుకునే పుంజు అనమాట ఇది. మరీ టూ మచ్గా 2,000కి 3,000కి అసలు వాళ్ళ మనసుల్లో ఏముంటుందో అర్థం కాదు. స్టార్టింగ్లో దీన్ని చూసి, దీని షేపును చూసి వేస్ట్ అని కొంతమంది అనుకున్నారు. పర్ఫెక్ట్గా ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దీని హైటు వెయిట్ అన్నీ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. ఎందుకంటే అప్పుడు సజ్జలో ఉంది కాబట్టి అలా అనిపించింది. ఏక ఊడినప్పుడు ఏ కోడైనా సరే అలాగే కనపడుతుంది. ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా కనపడుతుంది. ఇంకోటి, ఇంకా కొంతమందికి ఏంటంటే సరిగ్గా దాని గురించి పూర్తి వివరాలు తెలియవు. కొద్దిగా పైన ఆ కొప్పు అనేది కట్ చేస్తే వాళ్ళు అనుకునే షేప్ అయితే క్లియర్గా కనపడుతుంది. కొప్పు ఉండటం వల్ల వేరే వేరే రకరకాలుగా కనపడుతున్నాయి వాళ్ళకి. దీని పంజా పవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, దీనికంటే ఇంకా పవర్ఫుల్ అనమాట మా షేర్ ఖాను. ఇది సేమ్ గెద్దవాటం అనమాట. ఒక్కసారిగా కాళ్ళు కింద పెట్టిందంటే పడదు, గమ్మున దాని కాళ్ళు గోర్లతో అలాగ అంటిపడుద్ది. ఎప్పటికప్పుడు బయటికి రిలీజ్ చేసేటప్పుడు జాగ్రత్తగా రిలీజ్ చేస్తాను. ఒకరోజు అనుకోకుండా ఒకదాని వదిలి దీన్ని కూడా వదిలేశాను. అంతే, వాటిని విడదీసే క్రమంలో నా బొటన వేలి తగిలింది మా షేర్ ఖాన్ దెబ్బ. ఇంకా అక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాను అడుగుతూ. ఓకే ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఈ ఫామ్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం.